నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. మనం ఇప్పుడు గుత్తి మున్సిపాలిటీలోని ప్రభుత్వ సామాజిక వైద్యశాలలో ఉన్నాం. మరి ఇందులో చూస్తారు, మరి వైద్యశాలలో ఉన్నటువంటి మరి పోస్ట్ మార్టం గది, అంటే చనిపోయినటువంటి శవాలకు పోస్ట్ మార్టం నిర్వహించే గది. ఈ గది ముందర చూడండి, ఉన్నటువంటి విద్యుత్ స్తంభానికి దీపం లేదు, తెగిపడినటువంటి వైర్లు ఉన్నాయి. ఈ విధంగా చూసుకుంటే మరి పచ్చదనం, పరిశుభ్రత అనేటువంటి విధానానికి అడ్డం పెడితే మరి ఇక్కడ ఉన్నటువంటిది మొత్తం మీద ఇక్కడ పోసినటువంటి మట్టి కుప్ప, తర్వాత చెత్త చెదారము. అటు విధంగా చూసుకుంటే భారీ ఎత్తున మరి దుస్తులు చినిగిపోయినటువంటివన్నీ కూడా ఇక్కడ వేసి ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో మనం పూర్తిగా చూసుకుంటే మరి ఎంతో అసభ్రత అశుభ్రతగా కనిపిస్తున్నటువంటి ప్రాంతం మరి పోస్ట్ మార్టం గది. ఈ పోస్ట్ మార్టం గదికి ఇక్కడ చూస్తున్నారు, మరి శవాలను తీసుకొని వచ్చేది కూడా మూలకేసేసారు. అటువంటి నేపథ్యంలో లైట్లు మాత్రం ఇక్కడ వెలుగుతూనే ఉన్నాయి. పగులు రాత్రి లైట్లు ఒకటి వెలుగుతూనే ఉంటాయి. కానీ దీని ముందర చూడండి, ఇదంతా వాతావరణము. ఈ యొక్క ప్రాంతంలో అంటే పోస్ట్ మార్టం గదికి తూర్పున్నటువంటి ప్రాంతం, అక్కడ గేట్ ఉంది. ఆ గేటుకు సంబంధించి మరి పూర్తి స్థాయిలో ఈ విధంగా చెట్లు భారీ ఎత్తున పెరిగిపోయాయి. కానీ వీటిని తొలగించేటువంటి ప్రక్రియ మాత్రం ఇటీవల చేపట్టకపోవడంతో భారీ ఎత్తున పాములు అవి ఇవి తిరుగుతున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. మరి ఇటువంటి చూస్తే మరి పరిశుభ్రతగా ఉంచుకోవాల్సినటువంటి ఈ యొక్క పోస్ట్ మార్టం గది ఇలా ఉండడం ఎంతవరకు భావ్యమో ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా మనం ఇక్కడ చూస్తున్నాం, మరి ఇక్కడ మట్టి దిబ్బలు అన్నీ కూడా ఉంటున్నాయి. నడవలేని స్థితిలో మనిషి ఇక్కడ నడవలేని స్థితిలో మరి ఇష్టారాజ్యంగా కూలగొట్టినటువంటి కంప చెట్లు, ఎండిపోయినటువంటి ప్రాంతాలు, మరి ఏపుగా పెరిగినటువంటి చెట్లు మనకి ఇక్కడే కనిపిస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో మరి మనం కొద్దిగా ముందుకు వెళ్తే మరి గోడకు ఆనుకొని ఆ కిటికీల వద్ద కూడా భారీగా చె మొక్కలు, చెట్లు నాటారు. కాబట్టి దీన్ని చూస్తే మనం మరి పోస్ట్ మార్టం గదికి కూడా ఉత్తరం వైపున ఉన్నటువంటి కిటికీకి కిటికీలకు పూర్తి స్థాయిలో ఈ యొక్క పచ్చదనం, పరిశుభ్రత ఎండుకుంది. మరి కనీసం అక్కడ పనిచేసేటువంటి వారు వర్కర్లకైతేనేమి, డాక్టర్లకైతేనేమి మరి గాలి ఆడని పరిస్థితులు కూడా వెరుకున్న కనిపిస్తున్నాయి. వెంటనే చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.